పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో రుచిగా ఉండేటువంటి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ సైజు కొబ్బరికాయ తీసుకోవడం జరిగింది. దానికి ఈ సైజులో మామిడికాయ తీసుకున్నానండి. ఒక 10 ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. మామిడికాయని తరుక్కుని పెట్టుకున్నానండి. కొబ్బరికాయని ముక్కలుగా చేసుకుని ఈ విధంగా పొడి పొడి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అది తీసేసుకున్న తర్వాత గిన్నెలోకి ఇప్పుడు మనం వేయించుకున్న పోపు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేస్తామండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని కోర్స్గా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటాం. ఇప్పుడు దీంట్లో మనం స్టార్టింగ్లో ఏదైతే పొడి పొడిగా చేసుకుని పెట్టుకున్నామో కొబ్బరి కూర, అది దీంట్లో వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి బాగుంటుందండి పచ్చడి, పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వేయించుకున్న పోపుని పైనుంచి వేసేసుకుని సర్వ్ చేసేయడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుందంటే అద్భుతంగా ఉంటుందండి. ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చితో చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.